హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు mangalavaaram త్రయోదశి రోజున నిమ్మకాయతో ఇలా చేయడం వలన మీ ఇంటికి, మీకు, మీ కుటుంబ సభ్యులకు పట్టిన దరిద్రం తొలగిపోయి మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెబుతున్నారు. మన అందరికీ తెలిసిన విషయం ఏమిటి అంటే నిమ్మకాయలను వంటల్లోనూ పూజలలోనూ వాడుతూ ఉంటాము అని. కానీ చాలామందికి తెలియనిది నిమ్మకాయలతో నరదృష్టి, నరఘోషలను, చెడు ప్రభావాలను, చెడు శక్తులను కూడా తొలగించవచ్చు. అయితే మీరు కూడా నరదృష్టితో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అయితే నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీరు కూడా కుబేరులుగా అవ్వటం ఖాయం. మరి నిమ్మకాయతో ఏమి చేస్తే కుబేరులుగా అవుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా వరకు mangalavaaram త్రయోదశి రోజున నిమ్మకాయలను ఇంటికి కట్టడం లాంటివి చేస్తూ ఉంటాం. అంటే ప్రతి mangalavaaram కట్టుకునేవారు కూడా ఉంటారు. mangalavaaram త్రయోదశి తిథి విశేషమైనది అని పండితులు చెప్తున్నారు. mangalavaaram రోజు త్రయోదశి తిథి రావడం విశేషంగా చెప్పబడుతుంది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. అయితే మంగళవారంను మంచి చెడును తీసేసే రోజుగా కూడా భావిస్తూ ఉంటాము. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏమిటి అంటే దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీతో బాధపడేవారు mangalavaaram త్రయోదశి రోజున నిమ్మకాయతో ఇలా చేస్తే డబ్బు సమస్యలు పోయి సిరి సంపదలు కలుగుతాయి. ఏం చేయాలి అంటే నిమ్మకాయ అనేది ఆరోగ్యపరంగాను భౌతిక పరంగాను చాలా ఉపయోగపడుతుంది. నిమ్మకాయ చాలా వరకు మనలో ఉండే నకారాత్మక శక్తిని తొలగిస్తుంది అని పెద్దలు చెప్తుంటారు. మనకు ఉన్న అన్ని ఆటంకాలు తొలగిపోవాలంటే mangalavaaram రోజున ఒక నిమ్మకాయను తీసుకొని ఆంజనేయ స్వామి వారి ఆలయంలోకి వెళ్ళి ఆంజనేయ స్వామికి పూజ చేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయను ఆంజనేయ స్వామి వారి పాదాల వద్ద ఉంచి అక్కడ ఆంజనేయ స్వామి గుడిలో కూర్చుని నిమ్మకాయకు నాలుగు పక్కలా కూడా నాలుగు బొట్లు పెట్టి, అంటే సింధూరంతో బొట్టు పెట్టుకొని ఈ పరిహారం చేసే ముందు ఆంజనేయ స్వామి వారికి మన సంకల్పాన్ని కూడా చెప్పుకుని స్వామివారి విగ్రహం చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు స్వామివారి నామాలను స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాలి. అలా చేసిన తర్వాత ఆ నిమ్మకాయను, అంటే స్వామివారి పాదాల దగ్గర ఉంచిన నిమ్మకాయను తీసుకొని ఇంటికి వచ్చి దేవుని మందిరంలో ఐదు రోజుల పాటు ఉంచి ఎవరు తిరగని ప్రదేశంలో పడవేయాలి. ఇలా చేయడం వలన అనుకున్న పనులు సకారం అవుతాయి. అంటే mangalavaaram రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయను ఆంజనేయ స్వామి వారి పాదాల దగ్గర ఉంచి స్వామివారికి మీ సమస్యను చెప్పుకొని ఇంటికి వచ్చి ఆ నిమ్మకాయను మీ ఇంట్లో పూజా మందిరంలో ఐదు రోజులు ఉంచుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో లేదా ప్రవహించే నీటిలో ఆ నిమ్మకాయను పడవేయాలి. నరదృష్టి లేదా నరదృష్టి తగిలిన వారికి mangalavaaram రోజు కానీ ఆదివారం రోజు కానీ మన పెద్దవాళ్ళు ఒక నిమ్మకాయతో ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో దిష్టి దోషంతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి తలపై నుండి కింది వరకు ఆ నిమ్మకాయతో ఏడుసార్లు చుట్టూ తిప్పి నాలుగు ముక్కలుగా చేసి ఎవరూ తిరగని ప్రదేశంలో నాలుగు ముక్కలు నాలుగు వైపులకు విసిరేస్తుంటారు. ఇలా చేసిన తర్వాత ఆ ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ విధంగా దిష్టి తీయడం వలన వారిలో ఉన్న నకారాత్మక శక్తి, దిష్టి దోషములు అన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యవంతులుగా ఉంటారు. జాతకరీత్యా గ్రహ దోషాలు, గ్రహస్థితులు అనుకూలంగా లేకపోయినా వారికి దురదృష్టం నుంచి బయటపడాలని కోరుకునేవారు నిమ్మకాయలతో ఎవరికి వారే తమ తలపై నుంచి వ్యతిరేక దిశలో అంటే కుడి నుండి ఎడమకు తిప్పుకొని ఆ నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి ఒకటి కుడి చేతిలో ఒకటి ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతిలో ఉన్న నిమ్మకాయను ఎడమవైపు పడవేసి ఎడమ చేతిలో ఉన్న నిమ్మకాయను కుడివైపు పడవేసి ఈ దిష్టి ఎవరికి వారే ఎవ్వరు కూడా తప్పకుండా తీసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయను ఎవరూ లేని ప్రదేశంలో విసిరివేయాలి. ఈ పరిహారాన్ని చేసుకునేటప్పుడు ఎవరికీ తెలియకుండా చేసుకుంటేనే వారికి అదృష్టం అనేది లభిస్తుంది. అదేవిధంగా ఆ పరిహారం కూడా పనిచేస్తుంది. ఒకవేళ ఇంట్లో చేసుకున్నట్లయితే ఆ ముక్కలను ఒక కవర్లో వేసి చెత్త కుప్పలో పడేసి వెనక్కు తిరగకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోవాలి అంటే mangalavaaram రోజు నిమ్మకాయను గుడిలో కానీ ఇంట్లో కానీ పసుపు కుంకుమలతో పూజ చేసి ఇంటి గుమ్మం ముందు ఆ నిమ్మకాయను ఆంజనేయ స్వామి వారికి తలుచుకొని పూజించడం, నిమ్మకాయను గుమ్మానికి కట్టుకోవాలి. మళ్ళీ mangalavaaram నాటికి వేరే నిమ్మకాయను పూజించి తెచ్చి కట్టుకోవాలి. ముందుగా ఉన్న నిమ్మకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎడమ చేత్తో తీసి పడేసి కొత్త నిమ్మకాయలను కట్టుకోవాలి. ఇలా చేస్తే మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంతా కూడా తొందరగా మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కొంతమంది ఇల్లు కలిసి రావటం లేదని, ఇంట్లో మనశ్శాంతి కరువవుతుందని అనేవారు రెండు నిమ్మకాయలను తీసుకొని ఒక నిమ్మకాయపై కుంకుమ బొట్టు మార్కు వేయాలి, ఇంటూ మార్కు వేయాలి. ఇంకో నిమ్మకాయ నిమ్మకాయపై నల్ల స్కెచ్తో ఇంటూ మార్కు వేయాలి. ఇలా చేసిన తర్వాత ఆ రెండు నిమ్మకాయలను పట్టుకొని ఎన్ని గదులు అయితే ఉంటాయో అన్ని గదుల్లో కూడా మీ సంకల్పాన్ని మనసులో అనుకుంటూ ఇల్లంతా కూడా తిరిగి ఆ నిమ్మకాయను చెత్త కుప్పలో పడేయాలి. ఎవరైతే వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అనుకుంటూ ఉంటారో వారు ఒక నిమ్మకాయను తీసుకుని వారి ఇష్టదేవత ముందు ఆ నిమ్మకాయను పూజించాలి. ఆ తర్వాత ఆ నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో కానీ నల్లటి వస్త్రంలో కానీ ఉంచి ఆ క్లాత్ మీ షాపు ముందు గుమ్మానికి, మేకు ఉంటే మేకుకు లేదా గుమ్మానికి కట్టేసుకుని ప్రతి అమావాస్య రోజున ఆ క్లాత్ను నిమ్మకాయను పడేసి మళ్ళీ కొత్తది తెచ్చి కట్టుకోవాలి. ఎప్పుడైతే పూజించిన నిమ్మకాయను క్లాత్లో పెట్టి ఉంచుతామో మళ్ళీ అమావాస్య వరకు ఆ క్లాత్ను ముట్టుకోకూడదు. ఆ నిమ్మకాయ క్లాత్ నుంచి జారి కింద పడకూడదు. ఒకవేళ నిమ్మకాయ జారి కింద పడితే ఆ పరిహారం చేసిన ఫలితం ఉండదు. అంటే నిమ్మకాయ కింద పడకుండా జాగ్రత్తగా క్లాత్లో ఉంచి కట్టాలి. ఒకవేళ పొరపాటున చేజారి పడినా లేదా కొన్ని రోజుల తర్వాత అది పాడైపోయినా మనం చేసిన దానికి ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. మనం ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళి కొత్త ఊర్లకు వెళ్ళినా మనతో ఒక నిమ్మకాయను తీసుకొని వెళ్తాము. ఆ తర్వాత ఆ నిమ్మకాయతో దిష్టి తీసుకొని పడేస్తాము. ఇలా చేయడం వలన మనపై పడిన చెడు దృష్టి అంతా కూడా కొట్టుకుపోతుంది. అలాగే మనసు మృత్యు దోషాల నుండి, జాతక దోషాలు కానీ ఉన్నప్పుడు అమ్మవారికి నిమ్మకాయ దండ వేసి పూజిస్తూ ఉంటాము. రాహుగ్రహం నుంచి మనం బయటపడాలి అంటే నిమ్మకాయ డొప్పల్లో రాహుకాలం ఉన్నప్పుడు ఆ డొప్పల్లో రాహుకాల దీపం పెడితే మంచిది అని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. అలాగే ఎవరైతే నెగిటివ్ ఎనర్జీ నుండి, నరదృష్టి నుంచి, దరిద్రం నుండి, మృత్యుఘోష నుంచి బయటపడాలి అనుకుంటున్నారో వారు ఈ పరిహారాలు పాటిస్తే తప్పకుండా ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ పరిహారాలు పరిహారాలు పాటించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా ఏ పరిహారం చేసినా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అలాగే నిమ్మకాయలను ఎవరు తిరగని ప్రదేశంలో పారేయాలి. పారేసిన తర్వాత ఇంటికి వచ్చే వరకు తిరిగి వెనక్కి చూడకూడదు. ఈ జాగ్రత్తలు పాటిస్తే మీరు తప్పకుండా మీరు పడే బాధల నుండి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ మీకు తప్పకుండా ఉంటుంది. mangalavaaram రోజు నలుపు రంగు దారంతో ఈ ఒక్క పని చేస్తే చాలు, ఇక మీకు ఏ పనిలోనూ ఆటంకం రాదు. మీకు తిరుగులేని యోగంతో పాటు కనక వర్షం కురుస్తుంది. మీకు ఉండే ఇబ్బందులు, సమస్యలను కూడా తొలగిపోతాయి. మరి mangalavaaram రోజు నల్లదారంతో ఏం చేయాలి, ఏం చేస్తే మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నల్లదారం అంటే అందరికీ తక్కువ ఖర్చులోనే లభిస్తుంది కనుక అందరం కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంట్లో ఎన్ని రకాల సమస్యలు ఉన్నా వాటన్నింటి నుండి బయటపడవచ్చు. చాలామంది కాలికి నల్లదారం కడుతూ ఉంటారు. ఇలా కట్టుకోవడం వలన దిష్టి తగలకుండా ఉంటుందని, చెడు ఆవహించదని, జీవితం చక్కగా ఉంటుందని భావిస్తూ ఉంటారు. నల్లదారంతో ఎవరైనా సరే దిష్టి దోషాల నుండి సులభంగా బయటపడతారు. మీ కాలికి నల్లదారం కట్టినా కట్టకపోయినా ఇంట్లో ఎప్పుడు మనం చెప్పుకోబోయే ప్రదేశంలో నల్లదారం కడితే మీ జీవితం అద్భుతంగా మారుతుందని పండితులు అంటూ ఉన్నారు. నల్లదారం వలన భూత ప్రేత పిశాచాల నుండి విముక్తి పొందవచ్చు. మనం అనుకోకుండా బయట ఏమైనా తొక్కినా ఆ ఎఫెక్ట్ మన మీద పడకుండా నల్లదారం కాపాడుతుంది. చాలామందికి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు చూసినా జనాలు వారి మీద ఏడుస్తూనే ఉంటారు. అలాగే ఇంట్లో చెడు ఉన్నదని సంకేతాలు రావడం, ఇంట్లో వారు భయపడిపోవడం, ఇంట్లో ఏవేవో శబ్దాలు రావడం, ఇంట్లో ఏదో నీడ తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉండడం, చిన్నపిల్లలు మారం చేయడం, తల్లిదండ్రుల మాట వినకపోవడం, ఇలాంటి సమస్యలు ఏమన్నా సరే వెంటనే రేపు mangalavaaram ఈ పరిహారం ఖచ్చితంగా చేసేయండి. మరి ఏం చేయాలి అంటే mangalavaaram రోజు శుభ్రంగా స్నానం చేసుకొని ఒక నల్ల దారాన్ని తీసుకోండి. నల్ల దారం మాత్రమే తీసుకోండి, వేరే ఏ రంగు దారం ఈ పరిహారానికి పనికిరాదు. చక్కగా నల్ల దారం తీసుకొని దానిని ప్రధాన ద్వారం దగ్గర కట్టేయండి. కానీ లెక్క పెట్టుకుంటూ తొమ్మిది ముడులు వేసి ఆ దారాన్ని ఇంటి సింహద్వారంపై కట్టుకుంటే అద్భుతాలు జరుగుతాయి. ఇది అతి ప్రాచీన పరిహారం. ఒక నల్ల దారానికి తొమ్మిది ముడులు వేసి ఆ దారాన్ని సింహద్వారం దగ్గర కడితే చాలా చక్కటి ఫలితం ఉంటుందని, నరకన్ను, నరదృష్టి, దిష్టి దోషాలు, పీడలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ దారాన్ని ఉదయం కట్టి సాయంత్రం ఇల్లంతా కూడా చక్కగా ధూపం చూపించండి. అలాగే ఎప్పుడూ కూడా కాలికి ఒక నల్లటి దారాన్ని కట్టుకోండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది. అలా కట్టుకుంటే మన ఒంటిపైన ఎలాంటి శక్తులు కూడా రాకుండా ఉంటాయి. అదే నల్ల దారానికి తొమ్మిది ముడులు వేసి ప్రధాన ద్వారం దగ్గర కట్టుకుంటే ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. ఏమైనా పీడలు ఉన్నా తొలగిపోతాయి. మీ కుటుంబానికి కూడా చాలా మేలు జరుగుతుంది. చాలా చక్కని కలిసి వస్తుంది. ఇంట్లో మనుషుల ప్రవర్తన మారుతుంది. నరకన్ను ప్రభావం ఉండదు. మెల్లమెల్లగా సమస్యల నుండి బయటకు రావడం జరుగుతుంది. రేపు మంగళవారం ఈ పరిహారం పాటించి చూడండి. మరునాడు కల్లా మీ ఇంట్లోని దుష్టపీడలు పారిపోతాయి. జీవితం అద్భుతంగా ఉంటుంది. మంగళవారం అతి తక్కువ ఖర్చుతో చేసే పరిహారం ఇది కాబట్టి అందరూ మంగళవారం రోజు నల్లదారంతో ఈ పరిహారం పాటించి నరదృష్టి, నరఘోష, దుష్ట శక్తుల బారి నుండి బయటపడి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.